ఇవాళ కాలభైరవాష్టమి సందర్భంగా ఆ పరమాత్మ అయిన శివుడి యొక్క రూపాలలో అత్యుత్కృష్టమైన రూపమైన కాలభైరవుడి యొక్క స్మరణ మనం చేసుకునే ఒక భాగ్యము కలిగింది. ఆ కాలభైరవుడు ఏమిటి, ఆయన యొక్క స్వరూపము ఎలా ఉంటుంది, ఆయన యొక్క లీలలు ఎలా ఉంటాయి, చరిత్ర ఎలా ఉంది, శ్రీ విద్యలో శివారాధనలో భైరవుడి యొక్క ముఖ్య ప్రాధాన్యత ఎట్లా ఉంటుంది, అలాగే కాలభైరవ అష్టకం అని చెప్పి శంకరాచార్యుల వారు మనకు అద్భుతమైన ఒక గ్రంథమాలను ఇచ్చారు, దాన్ని కొంచెం అర్థం చేసుకుంటూ, అలాగే శృంగేరి క్షేత్రంలో కాలభైరవుడి యొక్క ఆలయం ఉంది, దాని విశేషము, శృంగేరి జగద్గురువులు కూడా ఇచ్చిన ఒక కాలభైరవ అష్టకం కూడా సంక్షేపముగా దాన్ని పరిచయం చేసుకుంటూ, కాలభైరవుడు అన్నప్పుడే మనకు ఆ నామంలో కాలము అన్న శబ్దం తెలుస్తోందనమాట. కాలానికి అందరం వశులమై ఉంటాము. అలాంటిది ఆ కాలాన్ని కూడా నిగ్రహించి శాసించి ఉండే ఒక గొప్ప స్వరూపమే కాలభైరవుడు. అసితాంగో రురుశ్చండ క్రోధశ్చోన్మత్త భైరవ కపాలి భీషణశ్చైవ సంహారశ్చాష్ట భైరవ అని అసితాంగ భైరవుడు, రురు భైరవుడు, చండ భైరవుడు, క్రోధ భైరవుడు, ఉన్మత్త భైరవుడు, కపాలి కపాల భైరవుడు, భీషణ భైరవుడు, సంహార భైరవుడు. వీళ్ళ ఆరాధన ఎలాగా అంటే స్మరణ మాత్రమే. చక్కగా ఈ అష్టభైరవుల్ని స్మరిస్తూ ఉంటే చాలు, మనకి సర్వదా అన్ని దిక్కులలా ఎల్లవేళలా కూడా చక్కటి రక్షణ అన్నది లభిస్తూ ఉంటుంది ఉంటుంది స్వర్ణాకర్షణ భైరవ మూర్తి ఉంటుంది. ఆయన మూర్తి కింద చూస్తే మనము వారు పరమేశ్వరుడు చక్కగా శుద్ధ స్ఫటిక రంగులో ఉండి నగలతో అలంకరణతో ఉంటూ వారు ధనాన్ని ఇస్తూ ఉండగా లక్ష్మీ కుబేరులు ఇద్దరూ కూడా ధనాన్ని తీసుకుంటూ ఉంటారు. స్వర్ణాకర్షణ భైరవుడు ఆయన. ఆయనను తలుచుకుని స్మరిస్తే చాలన్నమాట, మనకున్న కష్టాలు తొలగుతూ ఉంటాయి. వారు పరమేశ్వరుని పూజించగా పరమేశ్వరుడు శరభేశ్వరుడు యొక్క అవతారంలో వచ్చి నరసింహస్వామిని ఉపశాంతి అంటే శాంతింపజేసి ఉన్నాడనమాట. అసలు కాశీక్షేత్రంలో కాలభైరవుడు, ఇది కదా విశేషము. అందరికీ కాలభైరవుడు అంటే గుర్తొచ్చేది కాశీక్షేత్రం, కాశీక్షేత్రం అంటే గుర్తొచ్చేది కాలభైరవుడు. అది ఎందుకు అంటే కాశీకి వెళ్తే మోక్షం వస్తుంది. మోక్షానికి మొట్టమొదటి అనుజ్ఞ ఎవరు ఇవ్వాలి అంటే భైరవుడే ఇవ్వాలి. ఇది మనం అర్థం చేసుకోవాలి. క్షేత్రపాలకుడు అక్కడి వరకే కాదనమాట, మోక్ష సాధనలో కూడా భైరవుడు అందుకే అంత ప్రముఖుడై ఉన్నాడు. అందుకే శివారాధనలో, శ్రీ విద్యా ఆరాధనలో కూడా భైరవుడి యొక్క అనుజ్ఞ తీసుకునే మనము ఆ అర్చన ఆరాధన మొత్తం ప్రారంభిస్తూ ఉంటాం. కాలభైరవ అష్టమి నాడు కూడా జగద్గురులు స్వయముగా కాలభైరవుడికి విశేష పూజ చేస్తూ ఉంటారన్నమాట. ఈ కాలభైరవుడి యొక్క విశేషములన్నీ కూడా ఇన్ని విధాలుగా మనం తెలుసుకున్నాము. అందుకని తప్పకుండా మనం ఏ ఆరాధన ఉన్నా కూడా కాలభైరవుడిని శుద్ధ సత్వమైన మనస్సుతో ఆరాధిస్తూ ప్రతినిత్యము కూడా ఆయనను జ్ఞానమూర్తిగా, రక్షణమూర్తిగా ప్రార్థిస్తూ కాలభైరవుడి యొక్క అనుగ్రహాన్ని అందరూ కూడా పొందాలి అని కోరుకుంటూ సర్వం శ్రీ కాలభైరవ స్వామి చరణారవిందార్పణమస్తు. స్వస్తి.